ఆ మహేష్ని పక్క జరగండి.
ఈరోజు మరి గత ప్రభుత్వం చేసిన తప్పులు, అవినీతులన్నిటికీ కూడా చూసినారు. మరి ఈ సంవత్సరం ఇప్పుడు మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయితే ఎంత బాగుంటుందో అని చెప్పేసి ఆ విధంగా అన్నని మరి అత్యధిక మెజార్టీతో నూట నూట యాభై ఒక్క సభ్యులతో ఈ రోజు గెలిపించడం జరిగింది. అదే విధంగా ప్రజలు నమ్ముకునే విధంగానే ఈ రోజు ఒక నాలుగు అడుగులు ముందుకేసి జగనన్న ప్రజల కోసం ఈ రోజు ఆ రోజు పాదయాత్రలో చెప్పిన విధంగా ఆ రోజు పాదయాత్రలో ఇరవై ఐదు లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి, మహిళ పేరుతో చేయిస్తానని చెప్పి ఎంతో గర్వంతో చెప్పినారు. ఈ రోజు మరి ఒక ఇరవై ఐదు లక్షలు కాదు, ఒక ఐదు ఆరు లక్షలు ఎక్కువ పెరిగి అనుకునే దానికంటే రెట్టింపైనది. చాలా సంతోషం. మళ్ళీ ఈ రోజు ముప్పై లక్షలతో ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో సుమారుగా దాంట్లో కూడా కొన్ని ఇల్లు వాళ్ళే కడు పేదవారికి అందరికి కూడా ఇల్లు లేదు అనే వాళ్ళందరికీ కూడా ఈ రోజు పేదవాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తూ మరి గవర్నమెంట్ కట్టించి ఆ ఇంటిని ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని కట్టించే స్థలాలన్నింటినీ కూడా ఆడల పేరు మీద రిజిస్టర్ చేయించి ఆ తాళం వేసి వాళ్ళ ఆడల చేతి మీదకి ఇచ్చే విధంగా ఈ రోజు కొత్తగా ఈ రోజు ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాల విషయంలో ముందడుగు వేశారు. చాలా సంతోషం. రేపు ఇరవై ఐదో తేదీ ఖచ్చితంగా ప్రతి గ్రామంలో గ్రామంలో పదహైదు రోజులుగా మేము పట్టాల యాత్ర పెట్టుకొని ప్రతి గ్రామానికి పోయి ఏ గ్రామంలో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఎన్ని వచ్చింటే అన్ని ఇళ్ల పట్టాలు పనిచేసి సిద్ధంగా ఉన్నాం. పత్తికొండ నియోజకవర్గంలోనే దాదాపు ఆరు వేల పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి గ్రామానికి వచ్చి పేదవాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగి జరుగుతుంది. కాబట్టి గతంలో ఎవ్వరు కూడా ఇటువంటిది పట్టాలు ఇచ్చి గవర్నమెంట్ కట్టించి అన్ని కూడా ఇల్లు తయారు చేసి తాళం పెట్టే విధంగా ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అలా ఇళ్ళ విషయంలో అనుకుంటే ఒక మన దిగ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే ఆనాడు చేశాడు. ఈ రోజు నాన్నను తలపించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇళ్ల విషయంలో చేశాడు. దానికి అనుగుణంగా ఈ రోజు మన వెల్దుర్తిలో భారీగా మహిళలంతా తరలి వచ్చి ప్రదర్శన చేసి అందరూ కూడా హ్యాపీగా హ్యాట్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి అన్న, మరి ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ప్రదర్శన.